శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. శివారాధన చేసే క్రమంలో మహాన్యాసం అనేటటువంటి ఒక కరచరణాదులను కదిలించి చేసేటటువంటి క్రియను సాధకులు ఆచరిస్తారు, అనుసరిస్తారు. నమకంతో అభిషేకం చేయకంటే పూర్వం ఆ నమకానికి సంబంధించిన రుద్ర రూపాన్ని దేహంలో ఉన్నటువంటి వివిధ అవయవాలలో ఆకర్షింపజేస్తారు. ప్రజాస్థానే, జంఘస్థానే, బాహువోస్థానే, ఊర్వోస్థానే, హృదయస్థానే, ముఖస్థానే, ఇలా శరీరంలో ఉన్న అనేక అవయవాలలో రుద్రస్వరూపాన్ని ఆరోపితం చేయడమే మహాన్యాసం. ఈ న్యాస ప్రక్రియను మనకు అందించిన ఆ మహర్షి ఆపస్తంభుడు, బోధాయనుడు, సత్యాషాఢి, కాణ్వుడు ఇలా ఉండగా బోధాయనుడు చెప్పినటువంటి విధానాన్నే ఈ కాలంలో పలువురు పాటిస్తున్నారు. ఇంత విస్తృతమైన మహాన్యాసాన్ని లఘున్యాసంగా కూడా చెప్పవచ్చా? చెప్పవచ్చు అంటుంది శాస్త్రం. ప్రజననే బ్రహ్మాతిష్టతు, పాదయోర్విష్ణుస్తిష్టతు, హస్తయోర్హరస్తిష్టతు, బాహ్వోరింద్రస్తిష్టతు, జఠరే అగ్నిస్తిష్టతు, హృదయే శివస్తిష్టతు, కంఠే వసవస్తిష్టతు, వక్త్రే సరస్వతీ తిష్టతు, నాసికయోర్వాయుస్తిష్టతు, నయనయోశ్చంద్రాదిత్యౌ తిష్ఠేతాం, కర్ణయోః అశ్వినౌ తిష్ఠేతాం, లలాటే రుద్రాస్తిష్టంతు, మూర్ధ్న్యాదిత్యాస్తిష్టంతు, శిరసి మహాదేవస్తిష్టంతు. ఇది లఘున్యాసానికి పూర్వం మనం చెప్పేటటువంటి సమస్త దేవతలను ఆహ్వానించి ఈ దేహాన్ని బలోపేతం చేసేటటువంటి ప్రక్రియ ఇది న్యాసము. ఈ న్యాసం చేసే సమయంలో అంగుష్టాభ్యాం నమః, తర్జనీభ్యాం నమః ఇలా ఐదు వేళ్ల చివరలలో కూడా స్పృశిస్తూ చక్రములను రంజింపజేసి ఉద్దీపనం కలిగించిన తర్వాత ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక ఈ శ్లోకంతో ఆ స్వామిని స్తోత్రం చెయ్యాలి. పరమేశ్వరుడు ఈ ధ్యాన శ్లోకంలో మనకు ఎలా దర్శనమిస్తాడు అంటే పాతాళం మొదలుగా నభము ఆకాశం వరకు వ్యాపించినటువంటి లింగరూపం. ఈ లింగరూపం ఆద్యంతములు చూచే నిమిత్తమై బ్రహ్మ విష్ణువులు ప్రయత్నం చేయగా బ్రహ్మ ఆ పైభాగము అంత్యము, విష్ణువు ఆ ఆది మొదలు చూచే నిమిత్తంగా ప్రయాణాలు చేసి తిరిగి వచ్చి నేను చూడలేకపోయాను అంటూ విష్ణువు అంగీకరించగా నేను చూచాను అంటూ బ్రహ్మ అసత్యమాడిన కారణం చేత బ్రహ్మకు దేవాలయాలు లేకుండా పోయాయి అని శివపురాణం ఒక చక్కటి కథనాన్ని మనకు తెలియజేస్తుంది. గరుడ పురాణంలో కూడా శివ సంబంధితమైన ఆరాధన ఎలా చెయ్యాలో విస్తృతంగా చెప్పబడి ఉంది. పలువురు మరణించిన వేళ ఆ రోజులలో మాత్రమే గరుడ పురాణం స్మరించాలి అంటూ ఉంటారు. కానీ కాదు సుమా, గరుడ పురాణంలో శివరాత్రి విధి, శివరాత్రి నాడు పాటించవలసిన నియమాలు, శివారాధన ఎలా చేయాలి, ఎటువంటి అభిషేక జలములతో అభిషేక సేవ నిర్వహిస్తే పరమేశ్వరుడు ప్రసన్నుడవుతాడు, ఇవన్నీ కూడా గరుడ పురాణం కూడా మనకు తెలియజేస్తుంది. లఘు స్వరూపంగా ఆ స్వామిని మనం దర్శనం చేసుకునే ప్రయత్నం చేసినప్పుడు కొండ అద్దమై విశ్వమంతా వ్యాపించినటువంటి శివస్వరూపం మన మనస్సులో కూడా ప్రత్యక్షమవుతుంది. అందరిలో కూడా మనం శివ దర్శనం చేయగలుగుతాం. నిరాకారమైన స్వరూపం శివస్వరూపం కనుక అందరిలో కూడా శివ దర్శనం చేయగలిగితే, శివుడి ఉనికిని మనం గుర్తించగలిగితే మన మనస్సు ఎల్లప్పుడూ ఆనందంతో ఉంటుంది. అందరిలో కూడా ఆనందాన్నే పొందాలి, ఆనందాన్నే ఇవ్వాలి అనే ఆలోచనలు చేస్తుంది. ఆనందో బ్రహ్మే దివ్యజానాత్ ఆనందాధ్యేవ ఖల్విమాని. అలాంటి ఆ పరమేశ్వరునకు ప్రీతికరంగా విశేష సేవలు చేస్తూ దివ్యమైనటువంటి అనేక క్షేత్రాలలో ద్వాదశ జ్యోతిర్లింగములు, పంచ ఆరామ క్షేత్రములు, పంచభూతలింగములు ఇలా చూచినప్పుడు రామేశ్వరం మొదలుగా కాశీ వరకు, కన్యాకుమారి నుంచి ఆ పైన కైలాసనాథుడి వరకు అంతటా కూడా పరమేశ్వర దర్శనమే చెయ్యాలి. పరమేశ్వరాభిషేకం రేపటి మహాశివరాత్రికే ప్రత్యేకం. శివరాత్రి నాడు పాటించవలసిన విధులు విధానాలలో ప్రధానమైనవి అభిషేకం, జాగరణ, ఉపవాసం. వీటిని ఎలా చెయ్యాలి, శివారాధన ఏ విధంగా నిర్వహించాలి, ఏం చేస్తే శివుడు అనుగ్రహిస్తాడు తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం.